ఐటీసీ బోర్డు ప్రభుత్వ రంగ సంస్థగా పదివేల కోట్ల రూపాయల విదేశీ మాదక ద్రవ్యానికి చేరుకుందని పొగాకు board chairman యశ్వంత్ కుమార్, director Addanki Sridhar Babu వెల్లడించారు. జీటీ రోడ్లోని పొగాకు బోర్డు కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పొగాకు పండించడంలో చైనా తర్వాత మన దేశం ద్వితీయ స్థానంలో ఉందని చెప్పారు. గడిచిన రెండేళ్లుగా ఐటీసీ బోర్డులో చేస్తున్న కార్యక్రమాలు, రైతుల సమస్యల పరిష్కారానికి చేస్తున్న కృషిని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కి వివరించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా మిచౌంగ్ తుఫాను ప్రభావంతో నష్టపోయిన పొగాకు రైతుల్ని పదివేల నష్ట పరిహారాన్ని చెల్లించినట్లు తెలిపారు. ఒకటి పాయింట్ మూడు మిలియన్ల కేజీల పొగాకు రైతుల వద్ద నుండి కొనుగోలు చేసిన ఘనత టొబాకో బోర్డు దక్కించుకుందని హర్షం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా ఈరోజు సమావేశము, ఈ పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టుకున్నాము అంటే, గత రెండు సంవత్సరాల నుంచి పొగాకు బోర్డులో ఏం జరిగింది అనే రివ్యూ మీటింగు గౌరవ కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారితో చర్చించడం జరిగింది. నిన్న ఢిల్లీలో జరిగిన ఈ మీటింగ్లో గౌరవ అడిషనల్ సెక్రటరీ రాజేష్ అగర్వాల్ గారు, వారు మన పొగాకు సంబంధించిన వ్యవహారాలు చూస్తారు కేంద్ర మంత్రి మంత్రిత్వ శాఖలో. అలాగే గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు డాక్టర్ అద్దంకి శ్రీధర్ బాబు గారు, చైర్మన్గా నేను, మేమందరము ఒక కూలంకషంగా గత రెండు సంవత్సరాల నుంచి టొబాకో బోర్డు చేస్తున్న కార్యక్రమాలు, అలాగే పొగాకు వ్యవసాయ రంగంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే రైతులకు సంబంధించిన వివిధ అంశాల మీద చాలా కూలంకషంగా ఒక కాంప్రహెన్సివ్ మంచి మీటింగ్ జరిగింది. చాలా సానుకూలంగా కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు స్పందించారు. మొట్టమొదటిగా వారు అడిగిన అంశాలు ఎక్స్పోర్ట్స్ గురించి అడిగారు, మేము వివరించడం జరిగింది. టొబాకో బోర్డు పరిధిలో గత సంవత్సరం ఎప్పుడు కూడా ఆరు వేల ఐదు వందలు ఆరు వేల నాలుగు వందలు ఉండే ఎక్స్పోర్ట్స్ రెవెన్యూ విదేశీ మారక ద్రవ్యము ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరానికి తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్లతో మేము పెర్ఫార్మెన్స్ చేశామని చెప్పాం. అలాగే అదే సందర్భంలో మా ఈడీ గారు పదకొండు వేల కోట్ల వరకు కూడా రెవెన్యూ ఈ సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రికార్డు స్థాయిలో పొగాకు తరపు నుంచి విదేశీ మారక ద్రవ్యం దాదాపు పదకొండు వేలు కోట్లుగా మనము ఆర్జించగలమని తెలియజేశాం.
I will only supplement with the facts. So అందరికీ చెప్పాలి అని అంటే, సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అంటే టొబాకో బోర్డ్ అనే ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి for the first time in the history Recorded till January last or else February first వీక్లో మనము పదివేల కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని ఎక్స్పోర్ట్స్ రూపంలో ఆ, సాధించాము. That is our first achievement, never in the history. మనకి maximum last years nine thousand seven hundred crores ఇది పన్నెండు నెలల్లో చేస్తే, మనం దాదాపు తొమ్మిది నెలల్లోనే ఈ పదివేల మార్క్ని, తొమ్మిది వేల ఏడు వందల అరవై మూడు ఆ, కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్య మార్క్ని మనం పదివేలతోటి కంప్లీట్ చేసాం. That is our first achievement. రెండవది, అండ్ మనకి ఇంకా ఈ సంవత్సరం ఇంకో మూడు నెలలు ఆ, మిగిలి ఉన్నది. పదకొండు వేల మార్కుని ఈజీగా క్రాస్ చేసేస్తాము. ఆ, పన్నెండు వేలు కూడా టచ్ అవ్వవచ్చు. So we are also contributing. At the same time regulation regulation కూడా ఆ, రెండు రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ టొబాకో బోర్డు ఉన్నది అని చెప్పడానికి ఆ, సహర్షంగా చాలా సంతోషిస్తున్నాను. ఆ, ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో పని చేసుకుంటున్నాము. టొబాకో బోర్డు అంటే రైతులు, trade and tobacco board officials regulate చేస్తూనే wherever there is export market దానిని క్యాప్చర్ చేస్తున్నాం.